హాయ్ అండి, మేమైతే చెప్పాను కదా లాస్ట్ వీడియోలో సంక్రాంతికి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. చూసారా, పిల్ల గ్యాంగ్ అంతా కూడా స్ట్రీట్స్ అంతా తిరుగుతున్నాము. మా రిలేటివ్స్ ఇళ్ళన్నీ కూడా పక్క పక్కనే, మా ఇంటి పక్కనే రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. సో ఇంకా పిల్లలు మేము ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి తిరుగుతూ ఉన్నాం అనమాట. ఇంకా లంచ్ టైం అయ్యేటప్పటికి పిల్లలకి మా పిన్ని అయితే తినిపిస్తున్నారు ప్లేట్లో అన్నం పెట్టుకొని. ఇంకా మధ్యాహ్నం అయ్యేటప్పటికి కోడి పందాలు జరిగే ప్లేస్కి అయితే వెళ్ళిపోయాం. చూసారా, అసలు కోడి పందాలు హడావిడి మామూలుగా ఉండదు కదా తూర్పుగోదావరి జిల్లాల్లో. ఇంకా మార్నింగ్ నుంచి అయితే అలా జరుగుతూనే ఉన్నాయన్నమాట కోడి పందాలు. ఇంకా ఒకరి ఎవరి కోళ్ళు వాళ్ళు పట్టుకుని ప్రిపేర్ చేస్తున్నారనమాట. కాళ్ళకి కత్తులు ఇవన్నీ కడతారు కదా, సో ముందైతే ప్రిపేర్ చేస్తున్నారు ఎవరి కోళ్ళు వాళ్ళని. అసలు ఈ ఇయర్ అయితే చాలా చాలా ఎక్కువ జరిగాయి అనమాట కోడి పందాలు. ఎవ్రీ స్ట్రీట్లో కూడా చాలా ప్లేసెస్లో అయితే కోడి పందాలు బాగా జరిగాయి. కోడి పందాలు అయిపోయిన తర్వాత మేము ఈవినింగ్ అయితే మా ఊర్లో మంచిగా వీరులమ్మ జాతర జరుగుతుంది. సో ఆ జాతర చూడడానికి ఎగ్జిబిషన్ పెట్టారు. సో పిల్లలందరినీ తీసుకుని మేమందరం అయితే బయలుదేరిపోయామన్నమాట. మా చెల్లి, మా చెల్లి వాళ్ళ హస్బెండ్, మా చాచి, మా పిన్ని వాళ్ళ పిల్లలు, మా అన్నయ్య, వదిన, వదిన వాళ్ళ పిల్లలు అందరం కూడా ఒక బ్యాచ్ అనమాట. ఇంకా అందరం రెడీ అయిపోయి ఈవినింగ్ జాతరలోకి ఎగ్జిబిషన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా వీధులు మొత్తం అంతా అయితే ముగ్గులతో కలర్ఫుల్గా ఉండిందనమాట. మేము ఎర్లీగా స్టార్ట్ అయిపోయాము, ఎందుకంటే ఆ రోజు ఈవినింగ్ మా ఊర్లో మంచిగా జాతర జరుగుతుంది, మందు కాల్పు ఇవన్నీ ఉంటాయన్నమాట. సో దానికోసం అని చెప్పి మేము ఎర్లీగా అయితే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ కొద్దిగా ఎర్లీగా స్టార్ట్ అవ్వడం వల్ల మాకైతే కొంచెం నడవడానికి స్పేస్ ఉందన్నమాట. అక్కడ రోడ్ సైడ్ పెట్టిన షాప్స్ అన్నీ చూసుకుంటూ పిల్లలందరినీ ఒక్కొక్కరు ఇద్దరు పిల్లల్ని పట్టుకుని నెమ్మదిగా అయితే వాక్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. ఎవ్రీ ఇయర్ కూడా అనపర్తిలో ఇలానే అమ్మవారి జాతర, వీరులమ్మవారి జాతర అయితే జరుగుతుంది. ప్రతి పొంగల్కి ఎక్కడెక్కడ వాళ్ళు వస్తుంటూ వస్తూ ఉంటారు. అండ్ ఇంకా ఎగ్జిబిషన్ లాగా మొత్తం ఊరంతా డెకరేట్ చేసి పెడతారనమాట. రకరకాల షాపులు, బ్యాంగిల్స్, హ్యాండ్ బ్యాగ్స్ చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కడున్నా సరే జనవరి పొంగల్కి మాత్రం ఖచ్చితంగా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతామన్నమాట. చూసారా పిల్లల కష్టాలు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎత్తుకొని ఆ జాతర మొత్తం అలాగే తిరిగాము ఎండ్ అయ్యే వరకు. ఇంకా ఊరికి కొద్దిగా దూరంగా వచ్చేస్తే అక్కడ ఒక పెద్ద గ్రౌండ్ ఉంటుందన్నమాట. ఎవ్రీ ఇయర్ ఆ గ్రౌండ్లోనే అన్నీ పెడతారనమాట. లైక్ పిల్లలు ఆడుకునే games, giant wheel, Columbus, disco dance ఇలా చాలా అనమాట. సో ఇంకా అవన్నీ మేము కూడా పిల్లల్ని తీసుకుని వెళ్తే పిల్లలు ఇలా రంగుల్లో అట్లా అవి ఎక్కుతానని చెప్పారు. మా ప్రైజ్ అయితే అసలు ఎక్కనెక్కనని చెప్పి వాళ్ళ నాన్న దగ్గర నుంచి దిగలేదు. సో మిగిలిన పిల్లలందరినీ కూడా ఎక్కించేసి మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే వాళ్ళని దాని మీద అయితే ఆడించాము. ఎవరు భయపడలేదు, చక్కగా పిల్లలందరూ ఎంజాయ్ చేశారనమాట. ఆ తిరుగుతున్న పిల్లలందరూ కూడా మా పిల్లలే, ఇంకా వేరే పిల్లలకి ప్లేస్ లేదు. మా పిల్లలు ఎక్కిన తర్వాత ఇంకా అక్కడే క్యాండీస్, పీచ్ మిఠాయి ఇలా చాలా రకరకాల ఫుడ్ ఐటమ్స్ కూడా స్టాల్స్ లాగా పెట్టారు.
ఇంకా ఆ రంగుల రాట్నం అయిపోయిన తర్వాత పిల్లలైతే ఇలా జంప్ చేస్తూ స్వింగ్లా ఉంటుంది కదా, సో ఆ గేమ్ ఆడదామని చెప్తే మళ్ళీ పిల్లలందరినీ తీసుకెళ్ళి ఆ గేమ్ ఆడిపించేసాం అనమాట. ఈలోపు ఇంకా అక్కడ జైంట్ వీల్ ఇవన్నీ కూడా మంచిగా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ప్రైజీ వాళ్ళ నాన్న ఏదో బాల్స్ గేమ్ ఆడతామని చెప్పి బాల్స్ గేమ్ ఆడుతున్నారనమాట. కొన్ని బాల్స్ అలా వేస్తే ఆ వచ్చిన నెంబర్ కౌంట్ చేసి మనకి గిఫ్ట్ ఇస్తారు కదా, సో ఆ గేమ్ అయితే ఆడుతున్నారనమాట ప్రైజీ ఇంకా వాళ్ళ నాన్న. ఊరికే టైంపాస్ అంతే ప్రైజీకి వాళ్ళ నాన్నకి, సరదాగా ప్రైజీ కూడా ఇంట్రెస్ట్గా ఆడుతుందని చెప్పి వాళ్ళ నాన్న అయితే ఆడిపిస్తున్నారు దగ్గరుండి.
ఎగ్జిబిషన్ అంటే పిల్లలకి బాగా గేమ్స్ అయితే సో ఇంకా చూసిన ప్రతి
ఎక్కుతాం గేమ్స్ ఆడతామంటే సో ఇంకా మాకైతే తప్పలేదనమాట. వాళ్ళని ప్రతి గేమ్ ఆడించాము. ఇక పిల్లలైతే చాలా సరదా పడిపోయారు, చాలా బాగా ఆడుకున్నారు. బట్ మా ప్రైజీ మాత్రం చాలా భయపడిపోయిందనమాట. సో ఇంకా వాళ్ళందరూ ఆడుతుంటే ప్రైజీ చక్కగా ఒక ఐస్ క్రీమ్ కొనుక్కొని ఒక ప్లేస్ సెట్ చేసుకుని చక్కగా అయితే తింటుంది. ఇంకా వాళ్ళు గేమ్స్ ఆడొచ్చేసిన పిల్లలు కూడా మాకు కూడా ఐస్ క్రీమ్ కావాలంటే ఇంకా మా పిన్ని అందరికీ ఐస్ క్రీమ్ ఇప్పించిందనమాట. సో ఇంకా అందరూ ఐస్ క్రీమ్ తింటున్నారు. మా విన్సీ పాప అయితే తన డ్రెస్ ఎక్కడ పాడైపోద్దని డ్రెస్ పట్టుకొని మరీ తింటుందనమాట. ఇంకా వీలిచ్చి విన్ను, విన్సీ, ఫిన్ని ఇంకా జాజీ అందరూ కూడా ఐస్ క్రీమ్స్ తింటూ చాలాసేపు అయితే అక్కడే టైం స్పెండ్ చేసాము. ఇంకా మేము మళ్ళీ వచ్చేద్దామని చెప్పి రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎందుకంటే మళ్ళీ నైన్ అయితే మందు కాల్పు ఇవన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఇంకొచ్చేసేటప్పుడు అక్కడ ఒక ఆయన మెడ నిండా పాములు వేసుకుని కనిపించాడు. చాలా అంటే చాలా ఇదిగా అనిపించింది మాకు. ఇంకా మా పిన్ని వాళ్ళ పిల్లలు అందరూ కలిసి ట్రైన్ ఎక్కుతామని చెప్పి సరదాగా అందరూ కలిసి అయితే ట్రైన్ ఎక్కారనమాట. చిన్న పిల్లలందరినీ ఎక్కించుకొని బాగా ఎంజాయ్ చేశారు ఆ ట్రైన్ రైడ్ అయితే అందరూ కలిసి. మా ప్రైజీ అయితే భయపడిపోయి ఈ ట్రైన్ కూడా ఎక్కలేదనమాట. చూసారా, స్లో మోషన్లో అయితే వీడియో తీశారు మా హస్బెండ్. చాలా ఫాస్ట్గానే వెళ్ళింది కానీ వీడియో కోసం అని చెప్పి చాలా స్లోగా అయితే వీడియో తీశారు. ఇంక ఇది కూడా ఎక్కనని చెప్పి మా ప్రైజీ అయితే ఇంకా ట్రైన్ కూడా ఎక్కలేదు. అండ్ ఆ నైట్ అయితే మాకు ఏమీ పిల్లలకి కొనడానికి టైం సరిపోలేదు. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మళ్ళీ మేము ఒకసారి బజార్లోకి వచ్చామన్నమాట. వచ్చి మొత్తం షాప్ చేసుకున్నాం, పిల్లలకి కావాల్సిన బొమ్మలు అవన్నీ కూడా. మొత్తానికి ఇయర్ సంక్రాంతి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా పిన్ని వాళ్ళు, మా చిన్నాన్న వాళ్ళు అండ్ ఈవినింగ్ మా అక్క వాళ్ళు, మా అక్క వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారు.
సో బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా హాలిడేస్ అయిపోయాయి కదా, సో బ్యాక్ టు హోమ్, ఇంటికి అయితే వచ్చేసాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.